జ్ఞానపీఠ పురస్కార గ్రహీత శ్రీ రావూరి భరద్వాజ గారి నవల కరిమింగిన వెలగ పండు 5వ భాగం 27/7/25. లలిత అనే అమ్మాయి రావటం, ఆ గదిలో ఈ అమ్మాయి మగవేషం వేసుకోవటం, మగవాడు ఆడవేషం చూశాను. ఎవరైనా చూస్తారేమో తలుపన్నా వేసొస్తానన్నాడు శంకరం. చూస్తేనే మనిద్దరం కరుచుకొని పడుకుంటూ ఏదో జరుగుతున్నట్లు మాట్లాడితే మేం సత్యం, ఇదివరకు ఎన్నిసార్లు ఇలా పడుకోవాల అని ఆవిడ ఆశ్చర్యంగా చూస్తూ, ఇంకా ఆమె శంకరం అనుకోవట్ల, సత్యవతి అనుకో. శంకరం ఉత్తినే భయపడి చస్తున్నాడు కానీ ఇప్పుడు మాత్రం అలా కరుచుకొని పడుకుంటే మునిగే కొంపేం లేదు. అలాంటి ప్రమాదమేముంటే ఆవిడ మాత్రం అంత సులభంగా అంటుందా? అంత అందమైన పిల్లను సత్యవతి అనుకొని పడుకునేదన్న మాట అనుకొని శంకర్, ఏమిటి సత్యం ఆలోచన, నువ్వలా పిచ్చేషాలు వేస్తే నేను వెడతా అని లేచి కూర్చు. సరే పో అందామనుకున్నాడు కానీ ఆ మాట అనకముందే ఆవిడ చెయ్యి పుచ్చుకు లాగి కూర్చోబెట్టి ఆ తర్వాత రొమ్ము మీద చెయ్యేసి వెనక్కు నెట్టి శంకరం తల దిండు మీద పడి ఆవిడ కూడా పడుకొని శంకరాన్ని తన వైపుకు తిప్పు నడుము మీదుగా చెయ్యేసి దగ్గరకు లాక్కు. శంకరంలో మెరుపు మెరిసి, నువ్వేం ఆలోచించావు చెప్పు సత్యం అన్నదావిడ శంకరం నడుమీద చెయ్యి తెయ్యకుండా. ఏ విషయం అన్నాడు శంకర్. అదేంటో ఎలా అంటావు అని. నేను లక్ష విషయాల గురించి ఆలోచిస్తా, దేన్నని చెప్పమంట. మళ్ళా వాక్యం పూర్తి కాకుండానే ఆగిపోయి, నిన్న అడిగితే ఈ పూట చెబుతానన్నావు కదా, అందుకని ప్రకాశాన్ని ఈ పూట రమ్మన్నా. సాయంత్రం అతను పార్కుకొస్తాడు. ఏమని చెప్పంటావు సత్యం? నాకేం పాలు పోవటం లేదన్న. శంకరం బుర్రలో గింగిరీలు రొద ప్రారంభమైంది. ఆవిడెవరో తెలియక తనే చస్తుంటే మరో ప్రకాశంగాడొచ్చి పడ్డాడు. వాడికేదో ఈవిడ చెప్పాలి, దేని గురించో తెలియదు. దానికి తనిప్పుడు సలహా ఇవ్వాలి. ఇంకా ఆలోచించలేదా? లేదు అన్నాడు శంకరం ఆవిడ అందాన్ని కళ్ళతో తాగేస్తూ. అలా చూస్తావేం వదిన, మగాడు చూసినట్టు. ఆ ప్రకాశం అంతే కనబడితే చాలు ప్రాణాలన్నీ ఒగ్గబట్టుకొని నా ముఖం కేసి చూస్తుంటాడు. పోతానంటే వద్దంటాడు, మరో గంట కూర్చో రమణి అంటాడు. ఇప్పటికైనా వెళ్ళాలి కదా అంటే నిన్ను ఎంతసేపు చూసినా చూసినట్టే అంటాడు.
ఇవాళ నీ చూపులు చూస్తుంటే అచ్చు అతగాడు చూస్తున్నట్లే ఉంది. అమ్మయ్యో అని గాలి కొదిలాడు శంకర్. ఈ మహాతల్లి పేరు రమణి. ఈవిడ ప్రకాశాన్ని ప్రేమించి ఆ తర్వాత ఇవన్నీ నేనంటుంటే నీ పాత రోజులు జ్ఞాపకం వస్తున్నాయా సత్యం అన్నది రమణి. గొంతు కింద చక్కిలి గింత పెడుతూ శంకరం అంత టెన్షన్లో నవ్వు. శంకరం అన్నయ్య కూడా నీకోసం ఇలానే వచ్చేవాడు కదా అంది రమణి నవ్వు. శంకరం నవ్వు. అలా నవ్వకు మరి, నీలాంటి అనుభవం ఉన్నవాడు కొత్త వాళ్ళకి సలహాలు ఇవ్వాలి కానీ అలా నవ్వేస్తే కుదరదండి అంది రమణి. అవును రవా, నేను అలానే పడిగాపులు కాసేవాణ్ణి అన్నాడు రమణి. ఈసారి బుగ్గలు కందిపోయేలాగా నవ్వి శంకరాన్ని మరింత దగ్గరకు పొదుపుకొని బుగ్గ ఘాటు పడేలాగా కొరికి ముద్దెత్తి శంకరం శరీరమంతా పులకరించి మరో సమయంలోనైతే రమణి శీలం కాస్త ఈ పాటి హరింపయ్యే ఉండే. ఇప్పుడు తను రమణి లాంటి వాడే కదా. లాభంలే, భలే దానిపోయి నువ్వు మగాళ్ళేదో సుఖపడిపోతున్నారని అస్తమానం గోల పెడుతూ ఉంటావు. ఈ దిక్కుమాలిన ఆలోచనతో నీకు మగాడి మాటలే అబ్బినట్టున్నాయి వదినా అని ఏదో కొంప మునిగిందనుకున్నాడు శంకర్. ఇప్పుడేమైందేమన్నా? పడిగాపులు కాసేదాన్ని అనడానికి బదులు కాసేవాణ్ణి అన్నావులే, అందుకంటున్నానన్నది రమణి శంకరాన్ని మరింత దగ్గరికి లాక్కు. అవునన్నాడు. ఏమిటవును? పడిగాపులు కాసేదాన్ని అన్నాడు శంకరం. తను కూడా పాత సంగతులు జ్ఞాపకం చేసుకొని నవ్వు. మా అన్నయ్య ఎప్పుడైనా నీ కాలు గీకేవాడా వదిన? శంకరం నవ్వాపుకోలేక. పెళ్లికి ముందు తనెప్పుడు సత్యవతి కాలు గీకిన జ్ఞాపకం లేదు. కాకపోతే చేతి నొక్కేవా. పెళ్ళయ్యాక ఎప్పుడో తప్ప అలా గీకాల్సిన అవసరమూ లేదు. అనుకోకూడదు కానీ అలాంటి పనేదో సత్యవతే చేస్తారు. పరిస్థితులు మారాక ఇద్దరూ అదేదో నిత్య నైమిత్తికాల్లో భాగంగా అనుకునే వాళ్లే తప్ప అంతకు మించి విలువ ఇవ్వలేకపోయి. ఏమిటి ఆలోచిస్తున్నావు అన్నది రమణ. కాలు గీకుతున్నావు, గీకుణ్ణి గురించి ఇంతసేపు అవునో కాదో ఠక్కున చెప్పాలి కానీ పెళ్ళి కాకము నీ చెప్పను అన్నాడు. అలా మూతి ముడుచుకున్నప్పుడు నువ్వు చాలా బాగుంటావు వదిన. ఈ ఎర్రవేసే నువ్వు మా అన్నయ్యను చిక్కించుకున్నావనుకుంటా. ఎప్పుడైనా మీరు ఈ సంగతులు అనుకుంటారా అంది రమణి. తినబోతున్నావు కదా రమణి, రుచితో పనేమిటిగా. రేపు ప్రకాశము నువ్వు మాత్రం ఈ సంగతులని అనుకోకుండా ఉంటారా? మా సంగతి వదిలై మీరనుకున్నారు కదా అంది రమణి కింది పెదవి సున్నితంగా కోరుకుంటూ. అయితే ఈ రవరవలెందుకొచ్చాయో ఈ సంఖ్యం. మా అన్నగారు అంత అవివేకి మనిషా? సుమతికి ఆయనకు నిజంగా సంబంధం ఉందంటావా వదినా?
శంకరం ముఖం క్షణంలో మారిపోయి, అబద్ధం, ఆ మాటలన్నవాళ్ళు పురుగులు పడిపోతారన్నాడు ఉద్రేకం. రమణి బిత్తరపోయి, ఆ మాట నేను మొదటి నుంచి అంటూనే ఉన్నా, నువ్వే నమ్మావు కాదు. గిట్టని వాళ్ళెవరో కల్పించారమ్మా అంటే వినలా. మా అన్నయ్య బుద్ధి మీ అన్నయ్య బుద్ధి నీకు తెలియదు అంటావాయ్, ఇప్పటికన్నా తెలిసిందా అంది రమణి కళ్ళు పట్టపదాలు. శంకరం రెండు కణతలు నొక్కుకున్నాడు. లేదు రమ, నిజం తేలాలి. నేనేదో ధోరణిలో ఉండి అలా అన్నాను అన్నాడు. ఇంకా నీకు అనుమానం పోలేదన్న మాట? లేదన్నట్టు తలాడించాడు శంకర్. మరి పురుగులు పడిపోతారన్నావు? ఆయన అది ఆయన గారు అనే మాట అన్నాడు శంకర్. రమణి నిట్టు. సుమతి చాలా అందంగా ఉంటుందా వదినా అని. సుమతి చాలా అందంగా ఉంటుంది. సత్యవతికైనా బ్రహ్మాండం. అలా ఉండేవాడు ఈ లోకంలో కొద్ది లక్షల మంది ఉంటే ఉండొచ్చు. అంత మాత్రాన వాళ్ళకి నాకు ఏవో సంబంధాలున్నాయనుకోవటం మూర్ఖ. ఆ సంబంధాలు పెట్టుకోవడం నాకు ఇష్టం కష్టం కానీ కాదు. ఎందుకంటే సుమతి నా కింద పనిచేసే ఉద్యోగి, ఆవిడ భవిష్యత్ అంతా నా చేతుల్లో. కానీ అలాంటి చిక్కుల్లో ఇరికించి దత్తి తీర్చుకోవటం నాకు ఇష్టం. కానీ సత్యవతి మాత్రం నమ్మదు, నా కర్మ అన్నాడు శంకర నిట్టూర్చి. అని మా అందగారంటున్నావు, అవునా వదినా? మరి దాదాపు 5-6 నిమిషాల దాకా ఎవరూ పలకలేదు. ఆ నిశ్శబ్దాన్నిద్దరూ భరించలేకపోయారు. అయితే ప్రకాశాన్ని వద్దనమన్నావా? అలా ఎందుకు రమణి, మీరిద్దరూ తప్పకుండా పెళ్ళాడండి. మా జీవితం ఇలా అయింది కాబట్టి అందరూ ఇలానే అవుతారనుకోవడం ఎందుకు? ప్రకాశం చాలా మంచివాడు కావచ్చు, మీ బతుకు సుఖంగా ఉండొచ్చు, వద్దనటం దేనికట అన్నాడు శంకర్. రమణి దయ్యాన్ని చూసినట్టు శంకరం కేసు చూసి, ఇవాళ నీ మనస్సేమీ బాగా లేదనుకుంటా వదిన, నిన్నట్లాగా దిక్కుమాలిన ప్రేమను నమ్ముకొని గొంతుకు వరి పెట్టుకోవద్దన్నావు, ఇవాళేమో తప్పకుండా చేసుకోమంటున్నావు, అసలు ఈ గొడవంతా ఏమిటి అన్నది రమణి సూటిగా శంకరం కళ్ళలోకి చూస్తూ. ఆ చూపుల్లోని వాత్సల్యానికి శంకరం తట్టుకోలేకపోయాడు. తల దించేసుకొని, చెప్పుదిన, నేనిన్ని సంగతులు విడమర్చి నీతో చెప్పుకున్నా కదా, నువ్వలా మనస్సులో దాచుకోవడం ధర్మమేనా? నన్నా మాత్రం నమ్మలేవా సత్యం అంది రమణి శంకరం గడ్డం పుచ్చుకొని బతిమాలు. ఏమని చెప్పడమో శంకరానికి తోచల.
ఉదయం నువ్వు అన్నయ్య కీచులాడు కొన్నారా? శంకరం మాట్లాడు. నువ్వైనా మరీ అంత పెడసరంగా ఉండకూడదు. నిజమో అబద్ధమో ఎవరికీ తెలియదాయి. ఎవరో అన్నమాటకు పట్టుకొని సంసారం కుల్ల చేసుకుంటారా అంది రమణి. ఆ నిమిషాన రమణి అసలు వయస్సుకు 4 రెట్లు పెద్దదాన్లా కనిపించింది శంకర. అన్నయ్యను ఇదేమిటని అడగటానికి నాకు భయంగా ఉందొదిన, ఎప్పుడూ మాట్లాడలేదా, ఎదురుపడితే తలంచుకొని వెడతాడై ఎలా మరి అంది రమణి. సంసారం కంకరం ఈసారి పల పోని ప్రకాశాన్ని ఈ విషయం కూపీ తెయ్యమని అడగనా వదిన? అలాంటివేమీ అతనితో చెప్పకు, లేనిపోనివన్నీ ఊహించుకొని గిజాలెత్తిపోతా. ఇదేదో 4-5 రోజుల్లో తేలిపోతుందన్నాడు శంకర్. ఈసారి రమణి మాట్లా వెలకితలా తిరిగి పైకెప్పేసి చూస్తా, అక్కడ ప్రకాశం కనిపిస్తున్నాడా అన్న. శంకరం రమణి బుగ్గ మీద సన్నగా చీటికవే సిగ్గుపడింది. నీకు అన్నగారు కనిపించాడా? ఆ అన్నాడు శంకర్. అయితే నన్ను అడక్కు మరి అంది రమణి. శంకరం నిట్టూర్చ. ఎంత మించిన దాన్ని నిన్నుకోదు, నిన్ను ఇంత మంచి దాన్ని నిన్నదులుకోవటం ఏమిటి వదిన? ఆడదాన్నైపోయాను కానీ కాకపోతే ఈ పాటికి నేను రేప్ చేసి జైల్లో పడి ఉంటా అన్నది రమణి. చెక్కిలి కోసం శంకరం ముఖం వైపు మరీ ఆకలి మీద ఉన్నావనుకుంటావు రమణి అన్నాడు శంకరం బుగ్గ తప్పించేస్తా. ఓవై నీకు మహాలేనట్టు ఆకలి ఎక్కువయ్యే కదా మా అన్నయ్యని ఇప్పుడు ఆడిపోసుకోవడం అంది రమణి కన్ను మెరుపు. ఈ మాటతో శంకరం మరీ రెచ్చిపోయా. రమణికి దగ్గరగా లాక్కొని రమణి ఊపిరి ఆగిపోయేలాగా ఆగిలింగనం చేసుకో. అప్రయత్నంగా రమణి కళ్ళు మూతపడి సూరమ్మ వచ్చి లేపకపోతే వాళ్ళిద్దరూ అలానే నిద్రపోయి ఉండే. అంటు పడేయండమ్మా అని కాకిలాగా అరవసాగింది. ముందుగా శంకరం లేచాడు. పమిటంతా జారి కుచ్చెడు బదులయ్యాయి. చేతి గాజులు రెండు పెనుగులాటల్లో విరిగాయి. జుట్టంతా రేగి ఉంది. రమణి ఇంకా నిద్రపోతూనే ఉంది. ఒళ్ళు తెలియకుండా నిద్రపోతుండారేందండి అమ్మగారు అంది శంకరం ఆవలించి చిటికేశాడు. పగటి నిద్ర అతనికి అసలే అలవాటే లేదు. దానికి తోడు చిరిచాప మీద పడుకుని ప్రయోజనం లేకపోయినా రమణితో పెనుగులాడాడు. ఒళ్ళంతా విరిగిపోతున్నట్టుగా. ముందు గుడ్డలు పడేయండమ్మా, గుంజుతాను, లేకపోతే సాయంత్రానికి ఆరవు గందా అంది సూరమ్మ. మిగతా విషయాలు రేపు.